Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. వేసవి కాలం వచ్చేసింది అంటే మామిడికాయలు కూడా వచ్చేస్తాయి కదా. అందరి ఇంట్లోని కూడా పచ్చళ్ళు అయిపోయే టైం కదండి ఇది. జాడీలు ఖాళీ అయిపోతాయి, కొత్త మామిడికాయలు వచ్చేస్తాయి. అందరి ఇంట్లోని కూడా జీడి ఆవకాయ పచ్చడి తప్పనిసరిగా కూడా పెట్టుకుంటారు కదండి. మా ఇంట్లో కూడా ప్రతి సంవత్సరం కూడా మేము పెట్టుకుంటామండి. నేను తీసుకున్న క్వాంటిటీ 5 మామిడికాయలండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకైతే ఫస్ట్ ఒక లైక్ చేయండి. మనం తీసుకున్న కాయలకి టెంక పట్టదండి, అందుకే ఈ పచ్చడిని జీడి ఆవకాయ పచ్చడి అని అంటారు. మనం పట్టే పచ్చడి ఆవకాయ పచ్చడి కాదు కాబట్టి ముక్కలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అదే మనం ఆవకాయకి అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటాం కదా. నేను తీసుకున్న క్వాంటిటీకి కారం, నూనె, ఆవపిండి అన్నీ కూడా ఒకే గ్లాస్తో తీసుకోవాలండి. ఒక గ్లాస్ ఫుల్గా కారం తీసుకోవాలండి. మనం కారం ఏ గ్లాస్తో తీసుకున్నామో దానికి కొద్దిగా తగ్గించి ఆవపిండి తీసుకోవాలి. కారం ఎంత తీసుకున్నామో దానికి సగం సాల్ట్ తీసుకోవాలండి. కొద్దిగా మెంతులు, మనకి కావలసినన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకోవచ్చండి. కావలసిన అన్నీ అని ఎందుకు అన్నానంటే చాలామంది కూడా ఇష్టంగా తింటారు కదండి. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కారం, ఆవపిండి, ఉప్పు అన్నీ వేసాం కదండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మామిడికాయ ముక్కలన్నిటికీ కూడా కారం, ఉప్పు అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం చేసే ఈ జీడి ఆవకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఎందుకంటారా, ఇవి పూర్తిగా కూడా తయారవ్వని కాయలు కదండి, టెంక పట్టని కాయలు కదా. అందుకే 1 లేదా 2 నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది. మనం తీసుకున్న ముక్కలన్నిటికీ కూడా కారం, ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగానే ఆయిల్ వేసేస్తే కనుక కారం, ఉప్పు సరిగ్గా పట్టవండి. కాబట్టి ఇలా ముందు కలుపుకుని ఆ తర్వాత ఆయిల్ పోసుకోవాలి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మగారిని పచ్చళ్ళు అయిపోయిన తర్వాత పచ్చడి పట్టు, పచ్చడి పట్టు అని తినేసేవాళ్ళమండి నేను, మా చెల్లి. ఇంకా మా అమ్మగారు మా పోరు భరించలేక ఈ జీడి ఆవకాయ పచ్చడి పెట్టేవారు. ఇప్పుడు మా వారిని కూడా నేను అలాగే ఈ కాయలు తెమ్మని చెప్పాను. ఇంకా వెంటనే అయితే లేట్ చేయకుండా పచ్చడి పట్టేసుకున్నాము.
ఈ పచ్చడి అంటే మా ఇంట్లో చాలామందికి ఇష్టమండి. మా ఇంట్లోనే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆవకాయ చాలా ఇష్టంగా తింటారు కదా. నేనైతే ఈ పచ్చడికి యూస్ చేసిన కారం ఆడించింది కాదండి, అంటే మా ఇంట్లోది కాదు, ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ వేసానండి. ఈ టైంకి అందరి ఇంట్లోని కూడా కారాలు అయిపోతాయి కదండి, ఇప్పుడిప్పుడే ఆడించుకుంటారు కదా. పచ్చడి ముందు పట్టేయడం వల్ల ప్యాకెట్ కారం వేయవలసి వచ్చింది. చూసారు కదండి, మనం తీసుకున్న ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం అంతా బాగా పట్టేసింది కదా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత కూడా ఆయిల్ మొత్తం ప్రతి ముక్కకి కూడా ఆయిల్ పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క త్వరగా మెత్తబడకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఏ డబ్బాలో అయితే పచ్చడి వేసుకుంటామో ఆ డబ్బాలో అడుగున కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పచ్చడి ముక్కలు దీనిలో పెట్టుకోవాలండి. నాకు తెలిసినంత వరకు ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరేమో కదండి. అమ్మ పిల్లలున్న ప్రతి చోటకి వెళ్ళలేదు కాబట్టి ఆవకాయ పచ్చడిని కనిపెట్టారంటండి. ఆవకాయ పచ్చడి తిన్నప్పుడల్లా కూడా నిజమేనేమో అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అయితే కామెంట్ చేయండి. మనం తీసుకున్న ముక్కలన్నిటికీ కూడా ఉప్పు, కారం, నూనె బాగా పట్టించి ఒక డబ్బాలో పెట్టుకోవాలండి. ఇలా నూనె, ఉప్పు, కారం బాగా పట్టించడం వల్ల పచ్చడి బాగా టేస్టీగా ఉంటుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 300 గ్రాముల ఆయిల్ అయితే పట్టిందండి. నేను ఇక్కడ యూజ్ చేసింది వేరుశనగ ఆయిల్ అండి. పచ్చడికి ఎప్పుడూ కూడా వేరుశనగ ఆయిల్ కానీ గానుగ నూనె కానీ బాగుంటుంది. జీడి ఆవకాయ పచ్చడికి కానీ ఆవకాయ పచ్చడికి కానీ మామిడికాయలు పుల్లగా ఉంటేనే బాగుంటాయండి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. ఉప్పు, కారం, ఆవపిండి, నూనె బాగా పట్టాయి కదా. ఇవంతా కూడా ఒక డబ్బాలో పెట్టేసుకుందాము. నూనె సరిపోకపోతే మళ్ళా వేసుకోవచ్చండి. మూడో రోజున కలుపుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. సరిపోకపోతే అంటే తక్కువగా అనిపిస్తే డబ్బాలో ముక్కలు పెట్టేసిన తర్వాత పైన కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత అన్నం కలుపుకుని తినడం అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే పైన కొద్దిగా నూనె పోసానండి, అంటే తక్కువ పోసుకున్నాం కదా అందుకని. కరెక్ట్గా మనం తీసుకున్న క్వాంటిటీకి 300 గ్రాముల ఆయిల్ అయితే పట్టేసిందండి. ఇది మూత పెట్టేసి 3 రోజుల వరకు కూడా ఓపెన్ చేయకూడదండి, పక్కన పెట్టేయాలి. చిన్నప్పుడు మా ఇంట్లో పచ్చడి పట్టేటప్పుడు అయితే ఎప్పుడెప్పుడు ఇలా అన్నం కలుపుతారా, ముద్దలు పెడతారా అని ఎదురు చూసేవాళ్ళమండి. ఇప్పుడు నేను కలుపుతుంటే మా పిల్లలు నా చుట్టూ ఎదురు చూస్తున్నారు. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. మా రిషికమ్మకి భలే నచ్చేసింది. మా హర్షికమ్మ కూడా తినేస్తుందంట. అస్సలు కారం తినదండి, ఏదో ఒక ముద్ద పెట్టించుకుంది.
పచ్చడి పట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఉప్పు తక్కువగానే వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వేసింది తిరిగి రాదు కదా. 3 రోజుల తర్వాత చూద్దామండి. చూసారు కదా, మా డబ్బా అయితే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అనిపిస్తుంది నాకు. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలిపోయింది. మనం పెట్టేటప్పుడు డబ్బా నిండుగా వచ్చేసింది. ఇప్పుడు సగానికి వెళ్ళిపోయింది పచ్చడి. ఇది ఒక బౌల్లోకి వేసుకుని పచ్చడి ఎలా ఉందో చూద్దాము. వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఎలా ఉందో కానీ నాకైతే మళ్ళీ నోరు ఊరిపోతుందండి. నాకైతే అంత ఇష్టము ఆవకాయ పచ్చడన్నా, జీడి ఆవకాయ పచ్చడన్నా. పచ్చడి అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే పట్టేవారండి పచ్చడి. నేను కూడా సేమ్ టు సేమ్ అలాగే పట్టేశాను. పచ్చడి అంతా బౌల్లోకి వేసుకుని మొత్తం కిందకి పైకి కలుపుకోవాలండి. అంటే కారం, ఉప్పు, ఆవపిండి, నూనె మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. మా పిల్లలు, మా వారు అందరూ కూడా ఎలా ఉందో తినడానికి చూస్తున్నారండి. నా చుట్టూ ఉన్నారు జనమంతా కూడా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ జీడి ఆవకాయ పచ్చడి మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.